What an agony he went through in Gethsemane before he went to the cross. And he prayed to the Father, Father, if possible, take this cup away from me. Because he knew that in a few moments he'll be crucified. He was not afraid of the nails and the shame of being crucified. Have you ever thought?

పాటలు పాడారు <San>

ై ద ఫర్ ఆన్ ద్రావరి గంటల కాలం తండ్రి ద్వారా విడిచి పెట్టబడబోతున్నాడు ఆ మూడు గంటలు సూర్యుడు ఆ అంధకారం ఏమయ్యాడు When he would cry out, My God, my God, why have you forsaken me? That was the greatest suffering that Jesus ever went through. When we are spiritually babies, we think of the physical death of Jesus as a great suffering. When I was a young Christian, I used to weep if I ever saw. a picture of jesus being crucified nenu evana christodugo unnapudu yesu christu vesina patam edana nenu he did it for me adu na gurinchi there was no need for him to die ayana chani povalsina avasaram ledhu he was holy he was pure parishuddudu swachchamaina i was the sinner nenu nenu paapini i was the one who sinned nenu paapam chesanu it was not the nails that held him to the cross aa meekulu kada ayana siluvu వేరే కారణం ఉంది

క్రూసిఫై నేను ఏసుప్రభువుల అంగీకరించే దానికి ముందుగా ఎటువంటి బ్రతుకు బ్రతికనో ఆ బ్రతికే అరుస్తుంది ఆయన శులువే శిలువి వేయని అండ్ వెన్ హీ కెమ్ వెన్ హీ డయ్ దే టు టేక్ మై సిన్ ఇస్ ఫిజికల్ డెత్ వస్ నాట్ ఇన్ చూడండి ఆయన నా పాపాలు తీసివేసి దానికి చనిపోయినప్పుడు ఆయన భౌతిక మరణం సరిపోదు వన్ ఇస్ ద పనిష్మెంట్ ఫర్ యువర్ సన్ నీ పాపానికి వచ్చి శిక్ష ఇంటి నాట్ ఫిజికల్ డెత్ ఏదో భౌతిక మరణం కాదు జస్ట్ థింక్ అఫ్ అట్ ఐ అమ్ సేయింగ్ ఫర్ మొమెంట్ ఓ క్షణకాలం ఆలోచించి చెప్తున్నాను వేషింపు చాలా సామాన్యం If physical death is the punishment for your sin, then when you die, you've taken the punishment. God should take you to heaven <coughs> because you've died. <coughs> and that's the punishment for sin. And everybody in the world dies. So everybody has taken the punishment for sin because they died. So everybody should go to heaven. That teaches us so that physical death is not the punishment for sin. భౌతిక మరణం అనేటువంటిది పాపానికి శిక్ష కాదు ఇట్ ఇస్ రిజల్ట్ ఆఫ్ సిన్ బట్ ఇట్ ఇస్ నాట్ ద పనిష్మెంట్ ఫర్ సిన్ పాపం ద్వారా వచ్చిన ఫలితమే గాని అది శిక్ష కాదు పాపం వల్ల జీతం లో దేవుని ద్వారా విడనాడబడటం యు నో వాట్ హెల్ ఇస్ నర్కాంటిడ తెలుసా ఇఫ్ ఇట్ ఇస్ ఓన్లీ ఫిజికల్ ఫైర్ ఇట్ ఇస్ నాట్ సో బ్యాడ్ అది ఏ భౌతికమైనటువంటి అగ్ని అయితే బాధపడకలేదు బీయింగ్ ఈటెన్ బై వర్మ్స్ 24 అవర్స్ దట్ ఆల్సో ఇస్ నాట్ సో బ్యాడ్ 24 గంటలు పురుగుల వల్ల తింటూ ఉంటాయంటే దానిక కూడా బాధపడకలేదు సంథింగ్ వర్సెస్ దన్ ఫైర్ సంథింగ్ వర్సెస్ బీయింగ్ ఈటెన్ బై వర్మ్స్ అయితే అక్కడ అగ్నితో కాల్చబడే దానికన్నా పురుగులతో తినబడే దానికన్నా ఘోరమైనది ఉంది దోస్ అవర్డ్స్ జీసస్ యూజ్డ్ టు టీచ్ us యేసుక్రీస్తు ద్వారా వాడిన మాటలు మనకు బోధించేదానికి ఇట్ ఇస్ బీయింగ్ ఫర్సేకెన్ బై గాడ్ దేవుని ద్వారా విడనాడబడుట వి నో దేర్ ఆర్ మెనీ పీపుల్ ఇన్ హెల్ టుడే నేర్దన అనేకమంది నరకంలో ఉన్నారు మనం ఎరుగుదుం ఆల్ దోస్ హూ డైడ్ వితౌట్ గివింగ్ దేర్ లైఫ్స్ టు క్రైస్ట్ వరంతా క్రీస్తు వారికి తమ జీవితాలు అప్పగించకుండా చనిపోయారు వేర్ ఇస్ దేర్ బాడీ ఇప్పుడు వారి యొక్క శరీరం ఎక్కడ ఉంది బాడీ ఇస్ ఇన్ ద గ్రేవ్ వారి శరీరం సమాధిలో ఉంది సో హౌ హావ్ దే గాన్ టు హెల్ ఏ రీతిగా నరకానికి వెళ్ళారు దేర్ సోల్ హస్ గాన్ టు హెల్ వారి ప్రాణం నరకానికి పోయింది లైక్ ద రిచ్ మ్యాన్ జీసస్ స్పోక్ అబౌట్ ఇన్ ద ఇన్ ద స్టోరీ ఆ కథలో ధనవంతుడి గురించి యేసు ప్రభువు చెప్పినట్టుగా లాజరస్ వెంట్ టు హెవెన్ ద రిచ్ మ్యాన్ వెంట్ టు హెల్ లాజరు పరలోకానికి వెళ్ళాడు ఆ ధనవంతుడు నరకానికి పోయాడు బట్ వెన్ డి దట్ రిచ్ మ్యాన్ గో టు హెల్ అయితే ఎప్పుడు వెళ్ళాడు నరకానికి బిఫోర్ హిస్ రిలేటివ్స్ రియలైజ్ he is dead the man is already gone to hell tanayaka bandoliki aa chalipoyina kaburu velaku mundhe nargane gelipoyadu listen to his heart He's not beating. They may have discovered that five minutes later. The, the man was already five minutes in hell when his body is lying here. And then the funeral and all goes on. The man is burning in hell. So how does he feel the pain when his body is here? What are the worms biting him when his body is here? వేరైపోయినటువంటి వేదన Nobody in the world has experienced that. Even those godless atheists. Even the God. murderers and thieves. All the most wicked people on earth. There is still a protective mercy of God upon this earth. And because of that, all people on the earth, they have health, and even though they sin, they have health and. మనీ మనీ గుడ్ థింగ్స్ సారి బట్టి ఈ లోకంలో ప్రజలు పాపం చేసిన కానీ ఇంకా కొంతమంది ఆరోగ్యంగా ఉంటున్నారు ఎన్నో మెలుగు పొందుతున్నారు రీలీప్ కంఫర్టబుల్ రిలీఫ్ కంఫర్టబుల్ ఈ సీన్ పాపం చేసినప్పుడు కూడా ఎంతో సుఖవంతంగా మర్సీ ఆన్ ఎర్త్ ఈవెన్ సింగ్ఫుల్ పీక్ ఇది చేస్తున్నట్టే పాపులర్ మీద కూడా నేటి దాని దేవుని కృప కథాక్షన్ మోమెంట్ దే డైన్ దాట్ కండిషన్ అయితే ఆస్తిలో కానీ ఏ క్షణాన్ని చచ్చిపోతావు దేవ ఫస్ట్ సెకండ్ బై కా దేవుని ద్వారా వెడనాడబడతారు అండ్ నో బర్నిం ఫైర్ Is as bad as being forsaken by God. So, Jesus used pictures like burning in a fire and being eaten by worms because our mind cannot understand otherwise what a terrible agony it is to be separated from God. It is a terrible thing, it is the worst punishment. anybody can get ye vyakti aina ponde tivanti daubhagikaramaina shiksha the mercy of god is completely removed devuni yokka kanikaram teesi veyabadtundi and the devil and the demons can torture that person forever after that aa vyaktini sadakalamu satanudu deyyalu peekudintai that is what jesus experienced on the cross for 3 hours kalavari silavulo prabhu yesu christu varu 3 gantala aavedana anubhavinchadu that was a crore times more than the physical suffering of death అబనయేసుక్రీస్తుvar భౌతికంగా మరణించే వేదనకన్నా కోట్ల దరిట్లలు ఎక్కువది హి హాడ్ నెవర్ బ్రోకెన్ ఫెలోషిప్ విత్ ద ఫాదర్ ఫ్రమ్ ఆల్ ఎటర్నిటీ నిత్యత్వంలో ఎప్పుడూ కూడా తండ్రితో సాహవాసం కోల్పోలేదు అయినా లాంగ్ బిఫోర్ ద వరల్డ్స్ వర్ క్రియేటెడ్ అసలు లోకం ఇంకా పుట్టకమునుపు బిఫోర్ ద ఏంజెల్స్ వర్ మేడ్ అంతే కాదు దేవదూతలు తయారకమునుపు హి వాస్ ఇన్ ఫెలోషిప్ విత్ ద ఫాదర్ తండ్రితో సాహవాసం కలిగి ఉన్నాడు బ్యూటిఫుల్ ఫెలోషిప్

ఎంజాయ్ ఫుల్ ఎటర్నిటీస్ గొని బ్రోక్ కొన్ని క్షణాల్లో నిశ్చత్వం నుంచి అనుభవిస్తున్న ఈ సాహవాసము తెగిపోతుంది అణ గుర్థించట్ అండ్ ఈ గుడ్ తోట దాంట్ ఆ స్లా తలంపునే భరించలేకపోయి ప్రే రావు దించట్ ఫాస్దేరు తండ్రి ఇంకా వేరే మార్గం లేదా మేము లైస్ మనలాంటి మనిషి అత్త టైం దీంట్ అస్సి పవర్స్ గడ్ దేవునిగా తనకి వాళ్ళ లేదు పresపై బlood ఫలింగ్ గ్రౌండ్ ఆయన చెమట కారచినాట్ అంటే రక్తముల సచ్న ఆగని One hour he prayed. Father, isn't there some other way? I don't want to lose this fellowship I had with you from all eternity. I, I don't mind losing health, wealth, suffering, anything, but not this. A thousand physical crucifixions. I'm ready. But not break fellowship with you. See, we can't understand the value of that.

But that doesn't bother us. See, there are husbands and wives who break fellowship with God and with each other and they still continue two, three days without talking to each other. That is, that is because they are so carnal. But Jesus could not bear that for one second. We don't understand the value of that. You know, supposing your hand is...

You've seen sometimes people crying out in pain when they are having some pain in their body. If some bone is broken, that is fellowship between two parts of the bone is broken. It's terrific pain. Or a hand is pulled out from the body, what pain? It is much more than that when Fellowship with the Father is broken. Now if a dead man you break his hand, he doesn't feel anything. You break his leg, he doesn't feel anything. And it is because we are spiritually dead that Fellowship with the Father goes and we don't feel anything. Or maybe we are not dead, we are spiritually unconscious. You, know, you put a man under anesthesia and you break his leg, he doesn't feel anything. You say, I'm not dead, I'm born again. Okay, you're born again, but you're like a person under anesthesia. Fellowship with the Father is broken and you're still quite happy. That means you're not fully alive.

కలవకుండా మోసపోయిన ఐ డి నాట్ పే సమ్ ట్యాక్స్ ఐ వాస్ సపోజ్డ్ టు పే టు ద గవర్నమెంట్ మాకొర ప్రభుత్వానికి చెల్లించవలసిన పన్ను నేను చెల్లించలేదు అనుకోండి ఐ డిడ్ నో అబౌట్ ఇట్ ఐ రియలైజ్ ఇట్ నేను గుర్తించిన తర్వాత ఐ సే లార్డ్ ఐ వాంట్ టు గివ్ మోర్ దెన్ వాట్ ఐ యామ్ ఓడ్ బికాజ్ ఐ వాంట్ డోంట్ వాంట్ టు లూజ్ ఫెలోషిప్ విత్ యు ప్రభువా ఇంత ముందు కట్టవలసిన దానికన్నా ఎక్కువ కర్ద రంచేటండి నీతో సహవాసం కోల్పోడు నాకు ఇష్టం లేదు మనీ ఇస్ నథింగ్ డబ్బు వట్టిది ఫెలోషిప్ విత్ ద ఫాదర్ ఇస్ ఎవ్రీథింగ్ తండ్రితో సహవాసమే సమస్తం అన్నిటికన్నా ఎక్కువ జబ్బు రావచ్చు ఎముకలు విరిగిపోవచ్చు ఎన్నో ఇబ్బందులు రావచ్చు కానీ తండ్రితో సహజం గుర్తు మరణం అది <laughs>

డోంట్ టేక్ ఇట్ లైట్లీ సభలచందంత దగ్గరికి ఏదో తేలిక పాటి బావంతో రాకు ఫర్ హస్ ఇట్ ఇసో ఈజీ మనకేదో తేలిగ్గా మనం వెళ్తున్నాం జీసస్ ఇట్ వాస్ సచ్ పెయిన్ఫుల్ ఎక్స్పీరియన్స్ యేసు ప్రభు మాటకు వస్తే అది ఎంతో వేదనకరమైన అనుభవం అది వెన్ ఐ అండర్స్డ్ దిస్ ఇది ఎప్పుడైతే నేను గ్రహించాను ఇట్ మేడ్ మీ వీప్ మచ్ మోర్ దెన్ వెన్ ఐ థాట్ ఆఫ్ హిస్ ఫిజికల్ సఫరింగ్. ఆయ భౌతిక మరణం గురించి ఇబ్బందుల గురించి ఆలోచించిన దానికన్నా ఎక్కువగానే నొచ్చుంచం. ఇట్ మేడ్ మీ లవ్ ద లార్డ్ మచ్ మోర్. అవ ఆయన ఇంకా ఎక్కువగా ప్రేమించేటడ చేసింది. ఇట్ డిటాచ్డ్ మీ ఫ్రమ్ లవ్ ఆఫ్ దిస్ వరల్డ్ అండ్ లవ్ ఆఫ్ మనీ కంప్లీట్‌లీ. ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమ ధన ఆపేక్షించినన దూరంపరిచింది. ది బైబిల్ సేస్ వి లవ్ హిమ్ బికాజ్ హి ఫస్ట్ లవ్డ్ us. బైబిల్ లో రాయబడింది మన ఆయనను ప్రేమించుచున్నాం ఎందుకంటే ఆయనమే మొదట మనల్ని ప్రేమించాడు. ఇఫ్ యు లవ్ ద లార్డ్ లిటిల్ ఇట్ ఇస్ బికాస్ యూ డోంట్ నో హౌ మచ్ హీ లవ్డ్ యు ది ప్రభువును నువ్వు కొంచమే ప్రేమిస్తున్నావు అనుకో ఆయన నిన్ను ఎంతగా ప్రేమించడో నీకు అర్థం కాలేదు ఎవరీవేర్ ఐ గో ఐ ఫైండ్ బిలీవర్స్ హూ లవ్ ద లార్డ్ వెరీ లిటిల్ చాలా చోట్లకి వెళ్తాను విశ్వాసుల ప్రభువును ప్రేమిస్తూ ఉంటారు కానీ బహుత తక్కువ దే లవ్ ద వరల్డ్ సో మచ్ లోకాన్ని కొ ప్రేమిస్తారు దే లవ్ అ కంఫర్టబుల్ లైఫ్ సుఖవంతమైన జీవితాన్ని ప్రేమిస్తారు దే లవ్ మనీ సో మచ్ డబ్బుని తో ప్రేమిస్తారు దే లవ్ ద చిల్డ్రన్ సో మచ్ పిల్లల్ని తో ప్రేమిస్తారు దే లవ్ ద లార్డ్ సో లిటిల్ ప్రభువుని ఎంత తక్కువగా ప్రేమిస్తారు I know why because they haven't seen how much the Lord loved them. ఎందుకో కారణం చెప్తాను ఏంటంటే ప్రభువు ఎంత తమను ప్రేమించాడో వాళ్ళు చూడలేదు. ఎంత దగ్గరగా ఉంటారంటే తీసిపోతావు I want my life to be like that. I don't want to be a preacher. I want to be a worshiper. I want to be a, a lover of Jesus Christ. Because He loved me so much. Even if I spend all my life and my money, I cannot re repay what He did for me. So, every time I break bread, నేను రొట్టె పెట్టినప్పుడు డీప్ హ్యూమిలిటీ అండ్ ఐ ఐ సే థాంక్యూ లార్డ్ ఫర్ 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 డైయింగ్ మీ మీ ప్రభువా నా నా మరణించినందుకు వందనాలు అని కెన్ అండర్స్టాండ్ ఓన్లీ ఫ్రాక్షన్ ఆఫ్ ఆఫ్ హౌ మచ్ యు యు సఫర్డ్ ఆన్ ది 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 క్రాస్ కొంచెం తెలుసుకుంటున్నా వెన్ కనెక్షన్ విత్ ఫాదర్ విచ్ హాడ్ ఎటర్నిటీ వాస్ బ్రోకెన్ దోస్ 3 అవర్స్ ఉన్న గంటల కాలం పోయింది ఇట్స్ లైక్ హెడ్ బీయింగ్ ఫ్రమ్ బాడీ అంటే శరీరం నుంచి తల నరికివేయబడినట్టుగా ఉంది బికాజ్ ది బైబిల్ సేస్ ఇన్ 1 కొరింథియన్స్ 11 The head of Christ is the Father. And when that was wrenched off, it was a terrible agony he went through.